Hi friends, welcome to our channel. ఈరోజు నా డైలీ రొటీన్ షేర్ చేస్తున్నాను. మార్నింగ్ హాట్ వాటర్ తీసుకుంటున్నాను. ఒక spoon honey and half lemon squeeze చేసి తీసుకుంటున్నాను. ఈ హనీ వాటర్ తీసుకోవడం వలన ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఎర్లీ మార్నింగే మన పనులు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఇంట్లో ఉండేవే కదా. ఒక్కొక్కసారి కాస్త బద్దకించినా మన పనులు అనేవి అలా ఉండిపోతూ ఉంటాయి. ఎర్లీగా పని అయినప్పుడు అమ్మయ్య అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా ఫ్రెండ్స్? ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఉండేసరికి వర్షం వచ్చేసింది. ప్రజెంట్ సిచ్యువేషన్లో వింటర్ స్టార్ట్ అయిపోయిన తర్వాత వర్షాలు ఏంటో తెలియట్లేదు ఫ్రెండ్స్. వర్షం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. వేసేసి మా బ్రేక్ఫాస్ట్కి స్మూతీ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక 10 అలా కిస్మిస్ తీసుకున్నాను. 3 డేట్స్ తీసుకుని 2 టైమ్స్ వాటర్తో వాష్ చేసి 2 స్కూప్స్ రా ఓట్స్ తీసుకున్నాను. 2 స్పూన్స్ హోమ్ మేడ్ protein powder వేస్తున్నాను. ఈ protein powder వచ్చేసి బాదం, జీడిపప్పు, పిస్తా, walnuts, pumpkin seeds, sunflower seeds, నువ్వులు, అవిసె గింజలు వీటన్నిటినీ కూడా కొద్దిగా డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టినటువంటి పౌడర్ అన్నమాట. అలానే సరిపడా వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేసి గ్లాస్లో వేసుకుని ఫైనల్గా హనీ యాడ్ చేసుకుని మా లక్కీకి అయితే ఇచ్చేసాను. అలానే నేను కూడా తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే కడిగి పెట్టేశాను. కర్రీకి వచ్చేసి పప్పు టమాటో ప్రిపేర్ చేస్తున్నాను. సరిపడా పప్పు తీసుకుని వాష్ చేసి వాష్ చేసుకున్నటువంటి పప్పు ఏదైతే ఉందో దానిలోకి వాటర్ అయితే యాడ్ చేసుకుని ప్రక్కన అయితే పెట్టేశాను. ఒక 5-6 చిన్న టమాటోస్, 4 పచ్చిమిర్చి వీటినన్నిటినీ కూడా వాష్ చేసుకుని కట్ చేసి నానబెట్టి ప్రక్కన పెట్టుకున్నటువంటి పప్పులో వేసి సాను. ఇక్కడ ఏంటంటే ఆనియన్ అయితే యాడ్ చేయట్లేదు. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదన్నమాట. సో సరిపడా చింతపండు తీసుకుని 2 టైమ్స్ వాష్ చేసి యాడ్ చేసి ఉప్పు, కారం, పసుపు, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసి లిడ్ పెట్టే ముందు అయితే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేశాను, వాటర్ అది కూడా బయటికి రాకుండా ఉంటుందని. సో ఫైనల్గా ఒక 4 are 5 whistles వచ్చిన తర్వాత పప్పు టమోటో ఏదైతే ఉందో పప్పు గుత్తితోటి మెదిపి పెట్టేశాను. పప్పు టమోటో కాంబినేషన్ మీకు కూడా ఇష్టమేనా? అలానే మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేస్తారా అని నాకు కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి బాండీలోకి ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి, కరివేపాకు ఒక్కొక్కటిగా వేసి వేసినటువంటి పప్పులు ఇవి ఏవైతే ఉన్నాయో అవి ఫ్రై అయిన తర్వాత పప్పు అయితే తాలింపు పెట్టేశాను. ఇంగువ అయితే వేయలేదు ఫ్రెండ్స్. పప్పు టమాటో చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మెషిన్లో బట్టలు అయితే తీసి పైన అయితే ఆరబెట్టేశాను. అంతే friends, thank you for watching.